అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక గుమగుమలాడే గోంగూర మటన్ రెసిపీ సూపర్ అంటే సూపర్గా చేశాను. అది మా రాయలసీమ స్టైల్లో ప్రత్యేకంగా చేసి చూపిస్తున్నాను. చూద్దాం అయితే కనుక రండి. అయితే మటన్ గోంగూర వండుతున్నాను. మటన్ గోంగూర కోసం నేను బోన్స్ బోన్స్ ఉన్న మటన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి చిన్న చిన్న ముక్కల కిందికి బోన్స్ ఉన్న మటన్ తీసుకొని వచ్చాను. చూడండి ఎంత చక్కగా ఉందో. బోన్స్ అయితే కనుక బాగా ఉడికి మెత్తగా భలే ఉంటుంది. గోంగూర మటన్ అయితే ఇంకా సూపర్. అందుకనేసి బోన్స్ తీసుకొని నేను ఇక్కడ రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్లో కడిగేసానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో నేను మటన్ అనేది ముక్కలు వేసేస్తున్నాను ఇలాగా. ముందుగా ఇందులో నేను పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను సరిపోయినట్టుగా కల్లుప్పు అనేది వాడుతున్నాను. కల్లుప్పు కొద్దిగా వాటర్ కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత మూసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. మనము పసుపు ఉప్పు వేసాం కదా, పసుపు ఉప్పు వేసిన తర్వాత మనము ఒక్కసారి ఒక గంట తీసుకొని కిందికి పైకి బాగా కలిపేద్దాం. రెండు మూడు దాల్చిన చెక్క, నాలుగు నుండి ఐదు వరకు లవంగాలు అవి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. నాలుగు విజిల్ వచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడు మనము ఒక రెండు నిమిషాలు నానబెట్టాము. అంటే ఇంక ఇసుక నీట్గా పోయింది చూడండి. ఇలాగైతే ఇంకా చాలా నీట్గా పోతుంది. ఇలాగ రెండు సార్లు కడిగేద్దాం. ఇప్పుడు ఇందులో జస్ట్ మా అమ్మాయి అప్పడాలు వేపింది జస్ట్ ఇప్పుడే. ఈ కళాయిలో నేను గోంగూర అనేది వేసేస్తున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత కరిగిన వాటర్ ఉంటుంది కదా, మనం కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది సరిపోతుంది. ఇంకా మనకు బాగా ఫాస్ట్ కుక్ అవ్వాలంటే కనుక కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ ఇందులో యాడ్ చేద్దాము. ఇప్పుడు మూత మూసేసి వదిలేద్దాం. ఇంకా టమోటా, మిర్చి, ఉల్లిపాయలు ఈ మూడు వేసి మనం శుభ్రం కడిగేద్దాం. కడిగిన ఉల్లిపాయలు, టమాటా పండ్లు, పచ్చిమిర్చి ఇలాగ కటింగ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టిన టమోటాలు కూడా మనం ఇలాగా ముక్కల కింద కటింగ్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనము మటన్ బాగా ఉడికించాము, బాగా బాయిల్ అయిపోయింది మనకు. విజిల్స్ కూడా మనకు ఆరు విజిల్స్ వచ్చాయి చూడండి. మటన్ ముక్కలు సూపర్గా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో నేను టమోటా, మిర్చి, ఉల్లిపాయలు ఇవి మూడు వేసేసి బాగా మళ్ళీ ఒకసారి ఉడికించాలి. కొద్దిగా దాంతోపాటు కారం పొడి కూడా వేస్తాను. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇలా కూడా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుందండి. అంటే మన బోన్స్ మొత్తము మనకు ఇది ఉంటుంది కదా, మటన్కి కొద్దిగా ఆయిల్ టైపు చిన్న ముక్కలు ఉంటాయి అన్నమాట. అవి ఏమంటారు, ఇవి ఈ ముక్కలు. ఆ ముక్కలకి బాయిల్ అయిన తర్వాత ఆయిల్ టైపు వస్తాయి అవి కూడా. అందుకనేసి నూనె చూసేసుకోవచ్చు. ఇప్పుడు అయితే కనుక బాగుంటుంది అనేసి ఇప్పుడు వేసాను నేను నూనె. ఒక్కసారి మనం ఇవన్నీ ఉల్లిపాయలు, టమాటా పండ్లు అన్నీ కలిపేద్దాం. మనకు మటన్కి సరిపోయినట్టుగా కారం పొడి, ఇది గరం మసాలా అంటే కనుక దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా ధనియా, కొద్దిగా గసగసాలు, ఇవన్నీ ఫ్రై చేసి పౌడర్ చేసి స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు శుభ్రంగా కొత్తిమీర, పుదీ, మేతి రెండిటికి శుభ్రంగా కడిగేస్తున్నాను ఇక్కడ నేను. ఇది కొద్దిగా పుదీనా అండి. మనము మటన్ గోంగూరలో పుదీనా, మేతి, కొత్తిమీర ఈ మూడు యాడ్ చేస్తున్నాము. ఈ మూడు వేస్తే దాని రుచి వేరు వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా చివర్లో ఇంకొకటి ఉంది లీఫే, అదేం లీఫ్ అని చూపిస్తాను. మూడు అండి, కొత్తిమీర, పుదీనా, మేతి, ఈ మూడిటికి శుభ్రం చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని చిన్నగా కటింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడ మనకు మటన్ బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము కటింగ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మేతి, పుదీనా ఈ మూడింటికి యాడ్ చేసేస్తున్నాను. మనకు టేస్ట్కి సరిపోయినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తానికి ఒక్కసారి బాగా కలిపేద్దాము. కలిపేసిన తర్వాత ఇది ఇంకా మెత్తగా ఉడకాలి, అంతవరకు వదిలేద్దాం. ఇప్పుడు కొద్దిసేపు కుక్కర్ మూత పెట్టేసి వదిలేద్దాము. ఇక్కడ గోంగూర ఎలాగుందో చూద్దాం ఒకసారి. చూడండి, కళ్ళెదురుగా కొద్దిగా వాటర్ వేసానా. ఆ కడిగిన వాటర్ ఉంటేనే చాలు, నేను ముందే చెప్పానా. కాకపోతే మరీ ఫాస్ట్గా కుక్ అవుతుందేమో అనేసి నేను కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. వాటర్ ఎక్కువ ఉంది. ఇది వాటర్ అంతా కొద్దిగా బాగా డ్రై అయ్యేంత వరకు కొద్దిగా ఉడికించేసి మెత్తగా రేమేలా.
చూడండి, ఇప్పుడు వాటర్ అనేది మనకు డ్రై అయిపోయింది. ఇప్పుడు మనకు గోంగూర కూడా బాగా ఉడికింది. ఇప్పుడు కొద్దిగా లైట్గా పేస్ట్ చేద్దాము. మిక్సీ కావాలంటే మిక్సీలో చేసుకోవచ్చు, లేదంటే కనుక మన దగ్గర పప్పు గుత్తుంది అనుకోండి, పప్పు గుత్తుతో మెత్తగా రేమొచ్చు. నాకు కళాయి బాగా వేడిగా ఉంది కదా, అందుకనేసి నేను కిలాతో పట్టుకొని కొద్దిగా ఇలాగా మెత్తగా చేస్తున్నాను. మనకు ఇలాగనే లోపు మెత్తగా అయిపోతుంది వేడి మీద, సరేనా? చూస్తున్నారు కదా, మెత్తగా పేస్ట్ చేసి పెట్టానండి. వేడి మీద మనం పప్పు అంటే మనం మిక్సీలో వేసి పేస్ట్ చేయడం కన్నా ఇలాగ పేస్ట్ చేస్తే కనుక రుచి బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది, ఆకాకు లేకుండా ఇలా ఉండాలి. ముక్క ముక్కకు పడుతుంది అనమాట. గోంగూర ముక్క ముక్క పట్టాలి. సాసాదితో మనకు గుమగుమలాడే మటన్ రెడీగా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ లేట్ చేయకుండా మటన్లోకి గోంగూర కలిపేస్తున్నాం. ఇలాగా రేం పెట్టిన గోంగూర మటన్లోకి వేసేయడమే మొత్తానికి. ఇప్పుడు మటను గోంగూర ఒక్కసారి బాగా కలుపుదాము. ఇలాగా చూస్తున్నారు కదా, మనకు ఆ లోపు టమోటా, ఉల్లిపాయ ఇవన్నీ బాగా మెత్తబడిపోయి ఎంతో బాగుంది చూడండి. మటన్ గోంగూర అంటే ఇలాగా ఇలా ఉండాలి. ఇంకా ఒక్క పది నిమిషాల పాటు వదిలేద్దాము. బాగా ఇంకా ఉడకాలి కొద్దిగా. అంటే ఇంకా ముక్క ముక్కకి ఉడుకుతుంటే కనుక ఆ ముక్క ముక్కకి ఆవిరితో పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. అందుకని అందుకనేసి మూత మూసి ఒక్క పది నిమిషాల సేపు వదిలేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మటన్ గోంగూర రెడీ. స్టవ్ ఆపేసి చూడండి, మటన్ గోంగూర రెడీ అయిపోయింది కదా. ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నెలోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఒక్కసారి బాగా కలిపి అప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేద్దాం. Wow, super! చూస్తున్నారు కదా, gonguramutton recipe ready. ఇందులో మీరు వేడి వేడి రైసు, లేదంటే రాయలసీమ జొన్న రొట్టె, ఇలాంటివి ఏవైనా కానీ సరే సూపర్గా ఉంటుందబ్బా. చూస్తున్నారు కదా.